హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel V R Tailors. ఇవాల్టి వీడియోలో మీరు అసలు బ్లౌజ్ అనేది ఫినిషింగ్గా ఎలాగ మీరు స్టిచ్చింగ్ చేసుకోవాలి, అదేవిధంగా నీట్ ఫినిషింగ్ తోటి మీరు పైపింగ్ వేస్తే మీరు ఎక్కువ బ్లౌజెస్ ఎలా స్టిచ్ చేసుకోవచ్చు అనేది మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. అసలు ఫినిషింగ్గా మీకు పైపింగ్ ఎలా వేయాలి నేను ఆల్రెడీ ఇంతకుముందు షేర్ చేశానండి. ఇప్పటికీ కమెంట్స్ పెడుతున్నారు, అక్క ఇంకా క్లియర్గా మాకు చూపించండి, మేము ట్రై చేస్తున్నాం, ఆల్రెడీ బాగా నేర్చుకుంటున్నాము, మరొక వీడియో మంచిగా షేర్ చేయండి అని. ఓకే, అయితే నేను ఇంతకుముందు బ్యాక్ పార్ట్ స్టిచ్ చేసి మీకు చూపించేదాన్ని. ఇవాళ అయితే మీకు బ్లౌజ్ మొత్తం పైపింగ్ అసలు ఎలా వేయాలి, ఎలా వేస్తే మీరు ఎక్కువ బ్లౌజెస్ స్టిచ్ చేసుకోవచ్చు అనేసి మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. నేను డైరెక్ట్గా చూపిస్తున్నాను, మీకు ఇక్కడ ఫాస్ట్ మోడ్లో పెట్టకుండా చాలా క్లియర్గా మీకు దగ్గరగా చూపిస్తున్నాను, గమనించండి. ముందుగా ఇదిగోండి, ఇలాగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకొని మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ తోటి ఇలాగా మనం ఏ క్లాత్ అయితే పైపింగ్ వేయాలనుకుంటున్నామో ఆ క్లాత్ అనేది కట్ చేసుకొని ఇలా పైపింగ్ దారం పెట్టేసుకొని మనం కుట్టు అనేది చక్కగా మనకి థ్రెడ్ పక్క నుంచే పడుతుందన్నమాట. మనం ఇది పాదం సెట్టింగ్ మీకు ఇంతకుముందు వీడియోస్ అయితే నేను షేర్ చేశానండి, మీరు ఓల్డ్ వీడియోస్ చూడండి ఈ పాదం సెట్టింగ్ ఎలా చేసుకోవాలి ఈ మిషన్కి అని. అలాగే ఈ పైపింగ్ దా క్లాత్ కూడా ఫోల్డింగ్ విధానం కూడా మన ఛానల్లో ఉంది. ఇప్పుడు ఈ విధంగా మనం ముందుగా పైపింగ్ క్లాత్ అనేది ఇలా స్టిచ్ చేసుకొని రెడీ చేసేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఒక పావించి ఖర్చు చేసుకొని మనం చక్కగా ఈ పైపింగ్ అయితే ఈ విధంగా కట్ చేసుకొని రెడీ చేసేసుకోవాలన్నమాట. మ్యాక్సిమం మనం గోల్డ్ కలరే ఉంటుంది కదా ఎక్కువ బ్లౌజెస్కి. ఈ విధంగా మనం కుట్టేసి ఇలా లెవెల్గా కట్ చేయకుండా మనం ఉంచేసుకున్నట్లయితే మీరు ఒకే రోజు ఎక్కువ బ్లౌజులు గోల్డ్ కలర్ వచ్చినప్పుడు మీరు చక్కగా అట్లాగే వేసేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇప్పుడు ఈ పావించే ఎక్స్ట్రా ఖర్చుతోటి మనం ఇలాగా గోల్డ్ కలర్ అయితే తయారు చేసేసుకున్నాం కదా. ఇలా తయారు చేసుకున్న క్లాత్ని మనం మెయిన్ క్లాత్ లైనింగ్ బ్లౌజ్కి ఇదిగోండి, ముందు లైనింగ్ బ్లౌజ్లోని బ్యాక్ పార్ట్ తీసేసుకొని ముందు లైనింగ్కి అయితే ఈ పైపింగ్ అనేది అటాచ్ చేసుకోవాలి. మీరు ఇక్కడ స్టిచ్చింగ్ గమనించండి. నన్ను ఎక్కువ మంది అడుగుతున్నారు, అక్క నేను ఫినిషింగ్ మీ బ్లౌజ్ చూసి మేము పైపింగ్ నేర్చుకున్నాము, షాప్లో కూడా మేము ఇలా వేస్తున్నాము, మాకు మనీ అనేది మంచిగా వస్తుందని. Thanks అండి. మీరు ఫుల్ వీడియో చూస్తే మీకు చాలా టిప్స్ అయితే మన ఛానల్లో యూజ్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఈ వీడియో కూడా స్కిప్ చేయకుండా చూసారంటే మీకు back part, front, hands, total blouse అనేది ఎంత ఫాస్ట్గా స్టిచ్ చేసుకోవచ్చు, ఎంత ఫినిషింగ్గా స్టిచ్ చేసుకోవచ్చు అనేది మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. మీరు మధ్యలో వీడియో అయితే స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు కదా. మళ్ళీ కమెంట్లో అడుగుతున్నారు ఎట్లా మీరు జాయిన్ చేశారు, ఇంకొంచెం క్లియర్గా చూపించండి అని. నేను వేరే వీడియోస్ చేద్దామన్నా ఈ ఇవి ప్రతిరోజు రెండు కమెంట్స్ అన్నా వస్తున్నాయి, అక్క ఇంకా క్లియర్గా చూపించండి, ఓల్డ్ వీడియోస్ చూసాం ఇంకా దగ్గరగా చూపించమని. ఇదిగోండి, ఇప్పుడు నెక్కుకైతే ఇలా ముందు నడుముకి వేసేసుకొని చక్కగా ఇలాగ నెక్కు కూడా మనం ఈ విధంగా పైపింగ్ అనేది వేసుకోవాలి. గమనించండి ఎంత నీట్గా వస్తుందో. ఇలా పాదం ఈ పాదం సెట్టింగ్ వల్ల మీకు సూది అనేది పైపింగ్ క్లాత్ కానీ దారం మీద పడకుండా, పైపింగ్ దారం మీద పడకుండా పక్కన పడుతుందన్నమాట. ఈ స్టిచ్ చేసేటప్పుడు గమనించండి. ఓకే, ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్కి వేసాక ఇదిగోండి ఇలాగ నెక్ కొంచెం ముడతగా అనిపిస్తే ఇలా సెట్ చేసేసేయండి, కొంచెం లాగినట్టు. కుట్టేటప్పుడు సాగదీయకండి, కుట్టేటప్పుడు సాగదీస్తే ఎక్కువ ముడత వస్తుందన్నమాట. ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ తీసుకొని ముందు నడుము దగ్గర సెట్ చేసేసుకోవాలి. ఎందుకంటే మనకి నడుము స్ట్రైట్గా ఉంటుంది కాబట్టి నడుము దగ్గర కుట్టేసి మనం లెవెల్ చేసామంటే మనకి పైన ఎక్కువ తక్కువ రాకుండా నీట్గా ఉంటుందన్నమాట బ్లౌజ్ అనేది, క్రాస్ లేకుండా. ఇది సేమ్ ఇట్లాగా మనం మెయిన్ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టేసుకొని ముందు నడుము భాగం ఇలా కుట్టేసుకొని దారాలు లేకుండా నీట్గా కట్ చేయండి. ఇది బోటిక్ స్టైల్ స్టిచ్చింగ్ అండి. మీరు ఇప్పుడే ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే ఇలాంటి బ్లౌజెస్ స్టిచ్ చేయించుకోవాలంటే బోటిక్స్లో అయితే ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఈజీగా ఛార్జ్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ లోడింగ్ విధానంలోనే ఇంకొంచెం ఇంకొక స్టెప్ ముందుకు వేసి సెవెన్ ఎయిట్ హండ్రెడ్ కూడా ఛార్జ్ చేసే విధానం కూడా బోటిక్స్లో స్టిచ్ చేస్తున్నారు క్యాన్వాస్ వేసి. అది ఎలాగో కూడా మీకు వీడియోలో నేను నెక్స్ట్ టైం ఎవరికైనా ఇంట్రెస్ట్గా అంత లెవెల్లో మీరు ఫినిషింగు చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే నాకు కమెంట్స్ చేయండి, మీకు ఆ బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఓకే, ముందైతే ఇది నేర్చుకున్న తర్వాత మీరు ఆ విధానం నేర్చుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. ఎక్కువ షాప్స్ రన్ చేసే వాళ్ళకి మాత్రం చాలా యూస్ఫుల్ అవుతుందండి ఇలాంటి స్టిచ్చింగ్స్. లేదు హౌస్ వైఫ్గా ఇంట్లో స్టిచ్ చేసే వాళ్ళకు కూడా మీరు నార్మల్ స్టిచ్చింగ్ కన్నా ఈ స్టిచ్చింగ్కి పది రూపాయలు ఎక్కువ సంపాదించుకోవచ్చు. ఎప్పుడు మనం ఫినిషింగ్ అనేది నీట్గా ఇచ్చినప్పుడు మాత్రమే. ఇది గమనించండి, మనం ఫినిషింగ్గా నీట్గా ఇస్తూ ఉండాలి, వర్క్ అనేది ఫాస్ట్ చేసుకుంటూ ఉండాలి, అప్పుడే మనకి ఎక్కువ ఇన్కమ్ అనేది వస్తుంది. కానీ చూసుకోండి, నేను ప్రతి వీడియోలో మీకు నేను చెప్తూ ఉంటాను ఫినిషింగ్ ఫినిషింగ్ అని. ఎందుకు చెప్తున్నాను అంటే నా ఎక్స్పీరియన్స్లో నేను గమనించింది మీకు నేను వీడియోస్ రూపంలో చెప్తున్నానండి. ఏవైనా టిప్స్ అయినా కానీ నాకు తెలిసినవి కూడా. మరి ఇట్లా మనం పావించు ఖర్చు ఉంచేసుకొని ఇలాగ రౌండ్స్ దగ్గర ఇలాగ నొక్కులు పెట్టేసుకోవాలంటే సీజర్ తోటి మనం ఘాట్లు పెట్టేసుకుంటే మనం అది నెక్కు తిప్పేసినప్పుడు కూడా అదే పర్ఫెక్ట్ రౌండ్ అనేది వస్తుంది. చూడండి పైపింగ్ ఎంత నీట్గా వచ్చిందో. ఓకే, ఈ విధంగా ఇట్లా సెట్ చేసేసుకున్న తర్వాత నీట్గా మనం సర్దేసుకొని ముడతలు లేకుండా, ముడతలు రావండి. ఇలాగ నడుంకి పైనుంచి కూడా వేసి మీకు ఎన్నో బ్లౌజెస్ నేను వీడియోస్లో స్టిచ్ చేసి చూపిస్తూ ఉన్నాను, ముడతలు అనేది రావన్నమాట. అది మనం చేతులతో బ్యాలెన్స్ చేసుకుంటూ మీ వీరు ఈ వీడియో చూసి క్లియర్గా ఇలా దగ్గరగా పెడుతున్నాను, ఈ వీడియో చూసి మీరు ట్రై చేయండి, పక్కాగా మీకు ఇదే ఫినిషింగ్ తోటి మీకు పైపింగ్ అనేది వస్తుందన్నమాట. ఎక్కడైనా ఇక్కడ నడుము దగ్గర గమనించండి, మీకు ఈ పార్ట్ మొత్తం కుట్టిన తర్వాత చూపిస్తాను, ఎక్కడైనా ఒక్క ముడత కూడా రాదు. ఈ విధంగా స్టిచ్ చేసి ఐరన్ చేసి చక్కగా మనం బ్లౌజ్ అనేది కస్టమర్కి ఇచ్చినట్లయితే అది ఇంకా మనకి బోటిక్ ఫినిషింగ్కి ఏమాత్రం తగ్గకుండా ఉంటుందండి. ఇదిగోండి చూడండి, బోటిక్స్లో స్టిచ్చింగ్ బాగుంటుంది, ఇంట్లో కుట్టే వాళ్ళకి స్టిచ్చింగ్ రాదు, బాగా అంత ఫినిషింగ్ ఉండదు అని ఒక అపోహ ఉంది. అలాంటిది క్రాస్ చేయాలి. మన వీడియోస్ చూసి చాలామంది మోటివేట్ అయ్యి ఈ విధంగా ఫినిషింగ్ నేర్చుకుని వాళ్ళ కస్టమర్స్కి కూడా షాప్కి ధీటుగా సమానమైన వర్క్ ఇవ్వాలన్న ఒక ఇంటెన్షనే అనమాట నాది. ఇంత క్లియర్గా మీకు చెప్పడం కానీ చూడడం కానీ. ఓకే, ఇదిగోండి చూడండి, ఇప్పుడు ఎక్కడైనా ముడత రాకుండా నీట్ ఫినిషింగ్ వచ్చింది. ఇలాగే మీరు కుట్టండి, ఇలాగ మీరు కుట్టి ట్రై చేయండి. ఆల్రెడీ చాలామంది ట్రై చేసి ఫీడ్బ్యాక్ అయితే ఇస్తున్నారు, అక్క చాలా బాగుంది, చాలా బాగా మేము నేర్చుకున్నాము అనేసి. ఇంకా మనకు కొత్త సబ్స్క్రైబర్స్ వస్తూ ఉన్నారు కాబట్టి, అడుగుతూ ఉన్నారు కాబట్టి నేను ఈ వీడియో ఇంత దగ్గరగా మీకు షేర్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడు మనం లైనింగ్ అనేది చుట్టూ కూడా ఈ విధంగా అటాచ్ చేసేసుకోవాలి. ఇలా అటాచ్ చేసేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఓకే, ఈ విధంగా సేమ్ మరొక సైడ్ కూడా ఇలాగే మనం లైనింగ్ అనేది అటాచ్ చేయాలి. పైపింగ్ ఎంతో అంత కష్టమేం కాదండి, ప్రాక్టీస్ మీద మీకు చాలా బాగా వస్తుందన్నమాట. ఇది స్టిచ్ చేసే కొంది ఇంకా ఎక్కువ ఫినిషింగ్ నీట్నెస్ అనేది మన చెయ్యి తిరుగుతుంది. ఓకే, ఇలాగా చూడండి, ఇలాగ స్టిచ్ చేసుకుంటూ ఉంటే నిద్ర వస్తున్నా అనేసి మా పాప అయితే ఇదిగోండి ఇది తీసుకొచ్చి ఇచ్చింది. ఇది చిన్నప్పుడు తిన్న గుర్తు, జస్ట్ ఏదో అలా తీసుకొచ్చి ఇచ్చింది, ఓకేలే అని పక్కన పెట్టేసాను అనమాట. ఇలా ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. ఓకే, చూడండి మన వీడియోస్ చూడండి, మన వీడియోస్లో మోటివేషన్ వీడియోస్ ఉన్నాయి. ఇంకా ఇంకెలాంటి వీడియోస్ కావాలని అడుగుతుంటే నేను సైజ్ వారికి కూడా మీకు షేర్ చేస్తున్నాను బ్లౌజెస్. చాలా వీడియోస్ అయితే నేను పోస్ట్ చేస్తానండి, మీకు చాలా యూజ్ అవుతుంది. స్టిచ్చింగ్తో పాటు మనం లేడీసు ఇంట్లో ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ అంటే స్టిచ్చింగ్ చేస్తూ ఇంట్లో టై ఇంట్లో టైలర్స్ చేసేవి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మీకు వన్ బై వన్ షేర్ చేస్తున్నాను. చాలా బాగా నచ్చుతున్నాయి అంటున్నారు. చేస్తాను నేను అలాంటి వీడియోస్ కూడా కంపల్సరీగా చేస్తాను. ఓకే, వాటి నుంచి ఎలాగ మనం ముందుకు వెళ్ళాలి అనేసి. ఓకే, ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి, ఇది అయితే మనం పక్కన పెట్టేసుకొని మీకు ఇప్పుడు ఫ్రంట్ కూడా చూపిస్తాను. ఇట్లా ఇంక ఇదే కదా ఫ్రంట్ హ్యాండ్స్ కుట్టేసుకోమని చెప్పేసి ఉండొచ్చు, కానీ ఇక్కడ కూడా కొన్ని ట్రిక్స్ ఉన్నాయన్నమాట. ఏమంటే మనం ఫ్రంట్ పార్ట్ కుట్టేటప్పుడు పైపింగ్ కానివ్వండి, లేదా మగ్గం బ్లౌజెస్ మనం తిప్పి వేసేటప్పుడైనా చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే లెఫ్ట్ రైట్ అనేది కన్ఫ్యూజ్ అవుతుంటారు. అలా కాకుండా ఇదిగోండి చూడండి, ముందు మీరు లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ ఉన్న ఫ్రంట్ పార్ట్ ఇలా నెక్ కుట్టుకుంటూ వచ్చేసి మీరు ఇక్కడ ఈ ఈ ఫ్రంట్ పార్ట్ అనేది ఇది కుట్టేసి తీసేయకుండా ఇదిగోండి దీనికి ఆపోజిట్లో మరొక ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకొని మీరు ఇలా కంటిన్యూగా స్టిచ్ చేయడం వల్ల మీకు ఫినిషింగ్ బాగుంటుంది, స్టా ఫాస్ట్ అవుతుంది. మెయిన్ వర్క్ ఫాస్ట్ అవడానికి టిప్స్ వచ్చేసి ఇదే అనమాట. మీరు అవి ఒకటి కుట్టేసి పక్కకు తీసి దాన్ని మళ్ళీ కుడివైపు పెట్టామా ఎడం వైపు పెట్టామా అనేసి చూసుకుంటూ మళ్ళీ రెండు ఒకే సైడ్ కుట్టేసి ఉప్ప తీసుకొని మళ్ళీ సరి చేసుకుంటూ అక్కడ టైం అంతా వేస్ట్ అవుతుందన్నమాట. అలా కాకుండా మీరు ఇలా కుట్టేటప్పుడే చక్కగా ఫ్రంట్ పార్ట్స్ రెండు ఇట్లా ఎదురుగా పెట్టుకొని కుట్టేసుకున్నారనుకోండి, మీకు లెఫ్ట్ రైట్ ప్రాబ్లం రాదు. మీరు మళ్ళీ ఉప్పదీసి పెట్టే కార్యక్రమాలన్నీ ఉండవన్నమాట. ఇది ఎట్లా వస్తుందంటే మనం ప్రాక్టీస్ మీద మనకి అనుభవం వస్తుంది. ఇప్పుడు మనకు అలా యూట్యూబ్ ఉంది కాబట్టి మేము ఇలా వీడియోస్ రూపంలో మీకు ఇలాంటి టిప్స్ అనుభవంతో మీకు షేర్ చేస్తే మీరు నేర్చుకొని మీకు స్టిచ్చింగ్ అనేది ఫాస్ట్ అవుతుంది, మీకు హెల్ప్ అవుతుంది అనమాట. అంతే. అందుకోసం ఇలా చిన్న చిన్న పాయింట్స్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేను చెప్తూ ఉన్నాను. ఓకే, ఇదిగోండి ఇట్లాగే సేమ్ మనం పావించి ఖర్చు ఉంచేసి ఇలాగా సిజర్ తోటి మనం టక్స్ పెట్టేసుకొని మళ్ళీ పైన టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ కుట్టు వేసేటప్పుడు క్లాత్ మీద కుట్టు పడకూడదు, అలా అని పైపింగ్ దారం మీద కుట్టు పడకూడదండి, మధ్యలో రావాలి. అప్పుడే మనకి ఆ కుట్టు అనేది కనిపించకుండా పైపింగ్ అనేది నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఇదిగోండి ఎక్కడైనా ముడత రాకుండా చాలా నీట్గా వేసుకోవాలన్నమాట. ఓకే, మీరు స్టిచ్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే మధ్యలో దారాలు ఏమన్నా కనిపిస్తే మాత్రం అసలు ఉంచొద్దండి. దారాలు ఎప్పటికప్పుడు మీరు నీట్గా కటింగ్ చేసేసి బ్లౌజ్ అనేది కస్టమర్కి నీట్గా డెలివరీ ఇవ్వండి. ఓకే, ఇప్పుడు మనం లైనింగ్ అంతా కూడా ఈ విధంగా కుట్టు వేసేసి అటాచ్ చేసుకోవాలి ముడత లేకుండా. ఓకే, అదేవిధంగా అక్క గమ్ముతోటి అసలు బ్లౌజ్కి లైనింగ్ అనేది ఎలా అటాచ్ చేయాలి, మన మీరు చెయ్యరు ఎందుకని ఒకసారి చూపించండి అని అడుగుతున్నారు. మీరు గమనించండి, పెద్ద పెద్ద బోటిక్స్లో కానీ షాప్స్లో కానీ గమ్ పెట్టి బ్లౌజెస్ అయితే అంటించరండి. నాకు తెలిసి నేను నేర్చుకున్న వరకే మీకు చూపిస్తున్నాను. ఓకే, మనం గమ్ పెట్టి అంటించకపోయినా మన చేతుల్లో మనం బ్యాలెన్స్ చేసుకొని స్టిచ్ చేయడం అలవాటైతే అంతే ఫినిషింగ్ అనేది వస్తుంది. పైగా గమ్ అనేది మళ్ళీ వాష్ చేసినప్పుడు మనకి డాట్స్ లాగా కనిపిస్తుంది అనమాట. అది ఎవరి అలవాటు వాళ్ళది. నేనైతే ఇప్పటికొక బ్లౌజ్ కూడా ట్రై చేయలేదు, ఎందుకంటే నాకు ఇది ఇదే బాగుంది. అది మాస్టర్స్ అయినా పెద్ద పెద్ద షాప్స్లో అయినా సరే అలాంటి వర్క్ అనేది ఉండదన్నమాట. అందుకోసం నేను నేర్చుకోలేదు, మీకు నేను చూపించట్లేదు. ఓకే, ఇలా మళ్ళీ మరొక పార్ట్ కూడా సేమ్ ఇలాగే నెక్ దగ్గర జాయింట్ చేసేసి ఈ విధంగా మనం ఇలా కుట్టు వేసేసుకోవాలి. మళ్ళీ సేమ్ ఇలాగే తిప్పేసి చూడండి ఎంత నీట్ వచ్చిందో, ఎక్కడైనా ఒక్క ముడత వచ్చిందేమో చూడండి. ఇదే విధంగా సేమ్ ఇదే పైపింగు పైనుంచి వేస్తే ఈ లుక్ రాదనమాట. ఎందుకు డిఫరెన్స్ అంటే పైనుంచి వేసినప్పుడు మనం హెమ్మింగ్ అన్నా చేయాల్సి వస్తుంది, లేదా మళ్ళీ ఒక కుట్టు ఎక్స్ట్రా అనేది వేయాల్సి వస్తుంది. అప్పుడు నెక్ దగ్గర ఏమవుతుందంటే స్టిచ్చెస్ ఒక రెండు కనిపిస్తూ ఉంటాయి అలాగా. ఇప్పుడు ఈ లోడింగ్ పైపింగ్ విధానంలో మీకు ఎక్కడా కూడా స్టిచ్చెస్ కనిపించవు, ఓన్లీ పైపింగే కనిపిస్తుంది. ఇదన్నమాట డిఫరెన్స్. ఆ నీట్ ఫినిషింగ్ అనేది ఇలా ఉంటుంది. దీనివల్ల మనం కస్టమర్ కూడా ఫినిషింగ్ బాగుందనేసి మనకి వర్క్ మళ్ళీ రిపీట్ అవ్వడానికి లేదా మనం కుట్టేదానికి అమౌంట్కి అయినా సరే మీకు మంచిగా ఉంటుందన్నమాట. ఓకే, అదేవిధంగా ఇదిగోండి ఇప్పుడు హ్యాండ్స్, సేమ్ హ్యాండ్స్ కూడా ఇదే మెథడ్ అండి. మీరు కుడి ఎడమ అనేసి అంటే రైటు లెఫ్ట్ అనేది కన్ఫ్యూజ్ అవ్వకుండా ఈ హ్యాండ్స్ కుట్టే విధానం కూడా గమనించండి. అందుకే నేను ఇంత క్లియర్గా ప్రతి పార్టు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇదిగోండి ఒక హ్యాండ్ కుట్టాం కదా, ఒక చెయ్యి అయితే కుట్టాం కదా, దీనికి ఆపోజిట్టే పెట్టేసుకొని ఇలాగా ఇలా ఆపోజిట్ పెట్టేసుకొని కంటిన్యూ మీరు ఇలాగే పైపింగ్ వేసేసేయండి. అప్పుడు మీరు ఇలాగ లైనింగ్స్ వరకు ముందు పైపింగ్ అనేది వేసేసుకున్నారంటే చక్కగా మీరు ఒరిజినల్ క్లాత్కి టక్కున అటాచ్ చేసి స్టిచ్ చేయడమే. అప్పుడు మీకు చాలా ఫాస్ట్గా అనేది బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. ప్లస్ ఇందులో ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే మీకు హెమ్మింగ్ చేసే పని లేదండి, ఓన్లీ ఉక్సులు కాజా. మీరు ఉక్సులు వేసే వాళ్ళు లేరు అలాంటి అప్పుడు కూడా మీకు చాలా బాగా ఫాస్ట్గా అయిపోతుంది. టెన్ మినిట్స్లో ఉక్సులు కాజాలు వేసేసుకుంటే మీకు బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. స్టిచ్చింగ్ మీరే, కటింగ్ మీరే, ఉక్సులు కాజాలు కూడా హెమ్మింగ్ లేదు కాబట్టి మీకు ఫాస్ట్ వర్క్ అవుతుంది. లేదు మీకు ఆప్షన్ లేనప్పుడు చెప్తున్నాను, లేదంటే ఉక్సులు కాజాలు వేసే వాళ్ళు ఉంటేనే వర్క్ ఫాస్ట్ అవుతుంది. అలాంటి సిచ్యువేషన్ కూడా ఒక్కొక్క టైంలో ఎమర్జెన్సీ మనం కుట్టాల్సి వచ్చినప్పుడు టక్కున మనం ఉక్సులు కాజాలు వేసుకోవడానికి కూడా ఈ మెథడ్ అనేది చాలా బాగా మీకు హెల్ప్ అవుతుందన్నమాట. ఇదిగోండి ఇలాగా మన హ్యాండ్స్కి కూడా ఈ విధంగా కుట్టేసి తిప్పేసి మళ్ళీ పైన టాప్ స్టిచ్ అనేది వేసేయాలి. ఓకే, అదేవిధంగా మన సబ్స్క్రైబర్సు ఆల్రెడీ నేర్చుకుంటున్న వాళ్ళు, స్టిచ్చింగ్ ఫీల్డ్లో ఉండి ఆల్రెడీ కుడుతున్న వాళ్ళు, షాప్స్ రన్ చేసే వాళ్ళు చూస్తున్నారు అనేసి నాకు కమెంట్స్ పెడుతూ ఉన్నారు. Thanks అండి. అలాగే ఒక మన సబ్స్క్రైబర్ కూడా నాకు ఒక చిన్న ప్రాబ్లం తోటైతే ఫోన్ చేశారనమాట. తను బోటిక్ రన్ చేస్తున్నారు. తనకు వచ్చిన సమస్యని సాల్వ్ చేసుకోవడానికైతే నాకు ఒక ఛాలెంజింగ్ ఇచ్చారనమాట. ఎలా సాల్వ్ చేసుకోవాలి, నాకు పెద్ద ప్రాబ్లం వచ్చింది, ఏం చేయాలో అర్థం కావడం లేదని. ఆ సొల్యూషన్ అయితే నేను ఆలోచించి తనకు చెప్పాను. అలాంటి సొల్యూషన్స్ కానీ అలాంటి వీడియోస్ కానీ మీకు కావాలి అంటే, అంటే ఏమన్నా మనకి ప్రాబ్లం వచ్చినప్పుడు డెసిషన్ ఎటు తీసుకోవాలో అర్థం కానప్పుడు కూడా మనకు ఒక్కొక్కసారి ఒక్కొక్కరిని అడిగితే కానీ తేలిక పడదు, ఒక్కొక్కరు చెప్తే కానీ అది అర్థమవుతుంది అనిపించినప్పుడు అడిగినప్పుడు నేను ఎట్లా రెస్పాండ్ అయ్యాను, తనకి ఎలాంటి సలహా ఇచ్చాను అన్నది కూడా మీకు నేను ఒక వీడియో రూపంలో షేర్ చేస్తాను. అలాంటి టిప్స్ బోటిక్ స్టార్ట్ చేయాలన్న వాళ్ళకైనా, ఆల్రెడీ షాప్ రన్ చేస్తున్న వాళ్ళకైనా, మీకు ఏమైనా ఎలాంటి టిప్స్ కూడా షేర్ చేయమని వీడియోస్ చేయమంటే కనుక ఎంతమంది ఇంట్రెస్ట్ ఉన్నారో నాకు కింద కమెంట్ చేయండి. మీకు ఎక్కువ మంది లైక్స్ వస్తే కనుక ఓకే ఈ వీడియో గురించి ఇంతమంది వెయిట్ చేస్తున్నారు అనేసి నేనైతే ఆ వీడియో షేర్ చేస్తానండి. ఓకే, మన ఛానల్లో స్టిచ్చింగ్ కటింగ్తో పాటు నాకు తెలిసిన టిప్స్, నాకు నేను ఫేస్ చేసిన ఫేస్ చేసి నేను సొల్యూషన్స్ తెలుసుకున్నవి అన్నీ కూడా మీకు షేర్ చేస్తానన్నమాట. ఎక్కువ లైక్స్ వస్తే కనుక ఓకే, ఎక్కువ అంటే అర్థమవుతుంది కదా మనకి ఈ వీడియోకి ఇంతమంది ఇంట్రెస్ట్ ఉన్నారు అనేసి. ఇదిగోండి ఇప్పుడు మనకి ఇలాగా పైపింగ్ అయితే రెడీ చేసేసుకున్నాము. ఈ ఇక్కడ మనకి చిన్న జాయింట్ పడినా కూడా హ్యాండ్స్ దగ్గర నెగ్లెక్ట్ చేయకుండా ఆ చిన్న జాయింట్ కూడా మనం వేసేసేయాలండి. ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు చేయొద్దు. కొంతమంది ఇది ఖర్చులోకి వెళ్ళిపోతుంది కదా, ఆ చిన్న పీస్ కూడా వేయడం ఎందుకు అనుకుంటారు, కానీ కాదు. మనం ఖర్చు అనేది రెండు అంగుళాలు పెడుతున్నాం కదా, ఆ ఖర్చు ఎంత పెట్టామో మెయిన్ క్లాత్ కూడా అంతే విధంగా చిన్న ముక్కైనా ఒక సెకను ఒక నిమిషం టైం పట్టినా సరే మనం అది ఫినిష్ చేసి చక్కగా ఫినిషింగ్గా నీట్గా కుట్టేసి ఇవ్వాలి కస్టమర్కి. ఓకే, ఇదిగోండి హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయినాయి. ఇదిగోండి ఫ్రంట్ పార్టు, బ్యాక్ పార్ట్ చూడండి పైపింగ్ ఎంత నీట్గా వచ్చిందో. ఇంతకుముందు మీకు సిల్క్ బ్లౌజెస్ చాలా షేర్ చేశానండి, జారిపోయే క్లాత్లకు కూడా పైపింగ్ అనేసి, నెట్ క్లాత్కి కూడా పైపింగ్, లోడింగ్ విధానం ఇంత నీట్గా ఇంత ఫాస్ట్గా వర్క్ అవుతుంది. ఓకే, I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe our channel. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.